Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. ఆకులు అలములు తిన్న మేక కొండలెక్కుతున్నది. ఆ కొండలెక్కిన మేకను తిన్న మనిషి మంచమెక్కుతున్నాడు. అహింసా పరమో ధర్మః అని బోధించి 75 సంవత్సరాల నుండి గాలినే ఆహారంగా తీసుకున్న నిరాహారిణి మహాయోగిని శివైక్యం చెంది మహాసమాధి నుండి నేటికి లక్షలాది మంది భక్తులకు తన మహిమలతో ఆరాధ్యదైవంగా వెలుగొందుతున్న శ్రీ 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 రూపరహిత అహింసా యోగేశ్వర Veera dharmaja మాతా మణికేశ్వరీదేవి మహాసంస్థానం Suryanandi kshetram, Yanagundi, కర్ణాటక రాష్ట్రం, Manikyagiri hills. ఎవరు ఈ మాణిక్యేశ్వరీ దేవి? ఆ దేవి క్షేత్రం ఎక్కడ ఉన్నది?
ఆపుతావా అదే ఊరు అమావాస్య.
ఎలా చేరుకోవాలి? ఆ క్షేత్రం యొక్క విశేషం ఏమిటి? మొదలైన విశేషాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ Manikeshwari మాత కొలువు తీరిన Suryanandi kshetram, Manikyagiri hills, Yanagundi, కర్ణాటక రాష్ట్రంలో ఉన్నది. హైదరాబాద్ నుండి 154 కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ బీజాపూర్ హైవేలో తెలంగాణ కర్ణాటక రాష్ట్ర బోర్డర్లో ఉన్నది. వయా చేవెళ్ళ, పరిగి, కొడంగల్ మీదుగా మాణిక్యగిరి హిల్ చేరుకోవచ్చు. నారాయణపేట నుండి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్నది.
అమ్మవారు అక్కడ వరకే పోయింది శాంక్షన్.
ఇదే Manikyagiri hills ఓ చిన్న కొండ. పైకి చేరుకోవడానికి ఘాట్ రోడ్డు మరియు మెట్ల మార్గం ఉన్నది. చాలా ప్రశాంతమైన వాతావరణం,
ఆ సెంటర్లో
జనావాసాలకు సుదూరంగా పచ్చని చెట్లతో అలరారుతున్నది Manikyagiri hills.
చాలా బాగా చేసినట్టు ఈ కొండలు ఇంత డెవలప్మెంట్ అంటే.
పార్కింగ్ ఏరియా దగ్గర చేరుకున్నాము.
అవునా?
కర్ణాటక రాష్ట్ర బస్సెస్ ఇక్కడ వరకు వస్తాయి. ఇది మెట్ల మార్గము. ఇది ఘాట్ రోడ్.
కొండ మీద కొండ.
ఈ ఆర్చి నుండి మనం టెంపుల్కి చేరుకోవాలి. కొండపైన చాలా విశాలమైన ప్రదేశం ఉన్నది. ఎక్కడ చూసినా అహింసో పరమో ధర్మ అని బోర్డ్స్ కనిపిస్తున్నాయి. క్షేత్రం చాలా విశేషమైనది. Manikeshwari మాత ఇక్కడ ధ్యానం చేసేవారు. ఈ క్షేత్రంలో చాలా దేవాలయాలు ఉన్నాయి. ఈ Manikeshwari మాత చరిత్ర ఏమిటి అంటే,
Veera dharmaja.
1934వ సంవత్సరం జూలై 26వ తేదీన అప్పటి నిజాం సంస్థానం గుల్బర్గా జిల్లాలో సేడం తాలూకా మల్లాబాద్ గ్రామంలో ఆశమ్మ బొగ్గప్పలకు కుమార్తెగా జన్మించింది. ఆమె పసితనము నుండే యోగముద్రలో ఉండేది. తల్లిదండ్రులు బీదవారు అవటం వలన ఆమె పశువుల కాపరిగా అడవికి పంపేవారు. అలా 8 సంవత్సరాల వయసులో పశువులు మేపుతూ అడవిలో ధ్యానం చేస్తూ ఉండేది. ఆమె శరీరాన్ని ఎవరైనా తాకితే తాకిన వారి శరీరంలో మంటలు పుట్టేవి. అప్పుడు గ్రామ ప్రజలు ఆమెలో ఏదో శక్తి ఉందని విశ్వసించడం మొదలుపెట్టారు. చిన్నప్పటి నుండి కూడా ఆహారం తీసుకునేది కాదు. తల్లిదండ్రులు ఆమెను ఎంతో ఇబ్బందులు పెట్టారు. మాణికేశ్వరి మాత తన 11వ సంవత్సరంలో తన ఊరైన మల్లాబాదును వదిలి yanagundi చేరుకుంది. సిద్ధులగుట్టగా పిలువబడే ఇప్పుడు అమ్మ ఉన్న ప్రదేశంలో చెట్టు కొమ్మలపై కూర్చొని నిరంతరం ధ్యానం చేస్తూ ఉండేది. అక్కడ ఉన్న రామాలయంలో గుంట తవ్వి గుంటలో కూర్చొని ధ్యానం చేసేది. తన శక్తితో ఒక నీటి బుగ్గను ఏర్పరచుకొని ఆ నీటితో శివునికి అభిషేకం చేసేది, దీపాలు వెలిగించేది. ఆమెను దర్శించుకోవడానికి వచ్చే భక్తులకు మధుమాంసములు మానివేయండి, అహింసో పరమో ధర్మ అని బోధించేది. మాంసాహారం ముట్టవద్దని, అవి కూడా మన వలె జన్మించి సంసార జీవితాన్ని అనుభవిస్తూ పిల్లల్ని కని ప్రేమగా పెంచుతాయని, సమస్త జీవరాశుల్లో మానవ జన్మ ఉత్తమమైనది అని చెప్పింది. Manikeshwari మాత మహా సమాధి చెందిన ప్రదేశం. ఆమె ఇక్కడ గృహంలో ఉండి ధ్యానం చేసుకునేది.
ప్రతి సంవత్సరం శివరాత్రి రోజున మాత్రమే దర్శనమిచ్చేది. ఆ రోజు లక్షలాది మంది భక్తులు అమ్మ దర్శనం కోసం ఎదురు చూసేవారు.
ఉమ్? ఆ? ఆహా.
ఇదే శ్రీ మాణికేశ్వరి మాత మందిరం.
అమ్మవారా?
అమ్మ తపస్సు చేసుకున్న శివలింగం కింద ఆమెను సమాధి చేశారు.
ఫోటో తీసుకోండి.
అమ్మ కోరిక మేరకు ఈ మందిరం చుట్టూ కోటి శివలింగ ప్రతిష్టాపన జరుగుతున్నది. మందిరం చుట్టూ ఎత్తైన ప్రాకారం నిర్మించారు. మందిరం ముందు నిలువెత్తు గాలిగోపుర మండపం ఉన్నది. ఇక్కడ అమ్మవారి పాదాలకి అభిషేకం చేస్తున్నారు. ఎంతోమంది భక్తులకి నేటికీ అమ్మ తన సమాధి నుండి మహిమను చూపుతున్నది. ప్రత్యేకంగా ఇక్కడకు గ్రహపీడలకు, జాతక దోషాలకు అమ్మవారిని దర్శిస్తూ ఉంటారు. ఆ శివాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, బ్రహ్మ మరియు ఆంజనేయ స్వామి వారి మందిరాలు ఉన్నాయి. ఈ రావి చెట్టుకి భక్తులు ముడుపులు కడుతూ ఉంటారు. ఈ ప్రదేశంలో హోమాలు నిర్వహిస్తారు.
ఇక్కడ శివుడు,
శివుడు, సూర్యచంద్రుడు ఉన్నారు.
సూర్యచంద్రులు ఇద్దరు ఉంటారా?
లింగంలో, ఆ లింగంలో ఇద్దరు ఉంటారు. ఆ లింగం ఎన్ని రోజుల వరకు ఉంటే అన్ని రోజుల వరకు సూర్యచంద్రులు ఉంటారు.
వెనక వైపు ఉత్సవమూర్తులా?
వెనక వైపు ఇది చంద్రుడు, ముందు వైపు సూర్యుడు. ముందు వైపు చంద్రుడు, వెనక వైపు సూర్యుడు.
అట్లాగా వెనక వైపు ఉన్న ఉత్సవ విగ్రహాల మనకి పకరతోరణం ఉంది కదా,
రాముడు, సీత, లక్ష్మణుడు.
రాముడు సీత లక్ష్మణుడు, ముందేమో శివుడు, శివుడు ముందు సూర్యుడు చంద్రుడా.
ఫస్ట్ ముందరేమో ముందు భాగంలో ఏమో చంద్రుడు ఉంటాడు, వెనక భాగంలో సూర్యుడు ఉంటాడు.
చెప్పు అమ్మగారి గురించి కొంచెం.
తెలుసు.
కొంచెం ఉంది మాణిక్యమ్మ, నీకు తెలిసినంత వరకు చెప్పు కొంచెం.
తెలుసు. అమ్మవారు ఎప్పుడు మాంసాన్ని చూడరు, కళ్ళారా చూడరు, తినలేదు ఇంతవరకు. అమ్మవారు నిరాహార దీక్ష చేసింది చిన్నప్పటి నుంచి.
అమ్మవారు ఎప్పుడు మహాసమాధి అయ్యారు?
2022లోనో 2020లో సమాధి అయింది.
ఓకే, మంచిదండి.
అమ్మవారి తత్వం అహింస ధర్మం, అహింస పరమో ధర్మ అంటే హింసను చేయకుండా ఆశ
ఇదంతా అమ్మవారు సృష్టించింది ఇక్కడ ఈ అంతా.
ఇదంతా అమ్మవారు సృష్టించింది. అమ్మవారి ధర్మమేమో అహింస పరమో ధర్మ అంటే ఒక జీవిని చంపకూడదు అని, ఒక జీవిని తినరాదు, ఒక జీవిని హక్కు లేదు మనకు చంపేది. అది.
ఇక్కడ భక్తులు ఉండటానికి వసతి మరియు అన్న వితరణ కలదు.
దాసాంజనేయ స్వామి. అక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉంది. వెళ్ళండి, దూరం ఉంది.
వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ముందు ఒక రాతి పలక ఉన్నది. ఆ పలకం పైన భక్తులు రూపాయి నాణాన్ని
ಇನ್ನೊಂದೇಳೆ ಸಂಕಲ್ಪ
నిలబెడతారు. అలా నిలబెడితే కోరికలు తీరుతాయి.
ಇನ್ನು 20 ವರ್ಷ ಬರೋದಿಲ್ಲ ನಾನು ಜೀವಂತಿದ್ರೆ.
చాలామంది ప్రయత్నం చేస్తుంటారు.
ಅಲ್ಲ, ನಿಮ್ದು ನ್ಯಾಯ ಅದಲ್ಲ, ನ್ಯಾಯ ಇದ್ದದಕ್ಕೆ.
ಕರೆಕ್ಟ್ ಅಲ್ರಿ ಗುರುಗ?
చూడండి, ఒక భక్తుడు నాణ్యాన్ని నిలబెట్టాడు.
ಸೂಪರ್ ಅಂತ ನೋಡು, ಇನ್ನೊಂದು ಫೋಟೋ ಹೊಡ್ಕಂತೀವಿ. ಅವ್ರು ಹೊಡ್ಯಕತ್ತಾರ, ನಾವೊಂದು ಹೊಡಿತೀವಿ. ಕಳಿಸ್ತಾರ.
ಅವ್ರು ಅವ್ರದ್ದು ಹುಡ್ಕಕತ್ತ, ನಿಂದಲ್ಲ.
ಅದನ್ನ ನೋಡ್ತಾರ ಹಂಗೆ, ಅದು ಯಾರ್ಯಾರು ಕಳಿಸ್ತಾರ ಅದನ್ನ ರೊಕ್ಕನ ರೊಕ್ಕ ಹೊಡ್ಯಕತ್ತಾರ ಅವ್ರು. ಸರಿ ಸರ್.
ಕೆಳಗೆ ಹಾಕ್ರಿ ನನ್ನ ಮಾಡ್ತಾರೆ.
ವೆಂಕಟರಮಣ.
శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. మిత్రులారా, మరి యొక్క నూతన దేవాలయ విశేషాలతో మీ ముందుకు వస్తాను. ఓం Veera dharmaja పరబ్రహ్మణే నమః. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.